Sridhar గారు రాసినటువంటి అరవింద నేత్ర అరవై ఐదవ భాగం. నేను నీతో మాట్లాడాలి అన్న నేత్ర గొంతుకు వెళ్తున్నవాడల్లా ఆగి వెనక్కి తిరిగాడు అరవింద్. తన దగ్గరికి వచ్చి కోపంగా చూస్తుంటే ఏడ్చి ఏడ్చి ఎర్రగా వాచిపోయిన కళ్ళని చూసి, ఏమైంది, అలా ఉన్నావేంటి, ఒంట్లో ఏమైనా బాలేదా అంటూ ఆమె చెక్కిలిని నిమరబోయాడు. అతడి స్పర్శే నచ్చినట్టు ఒక అడుగు వెనక్కి వేసి నిలబడింది నేత్ర. కొత్తగా కనిపిస్తున్న ఆమె వైఖరికి సీరియస్ టోన్తో, ఏమైంది? నేనొక మాట అడుగుతాను, నిజం చెప్తావా? ఒకరికి భయపడి అబద్ధాలు చెప్పే అలవాటు నాకు లేదు. నీకు భార్యగా నా ఒక్కదాంతోనే సంబంధం ఉందా? లేదంటే ఒక ఫ్యాషన్ డిజైనర్గా నీ దగ్గర పనిచేసే అందరూ ఆడవాళ్ళతో సంబంధం ఉందా? ఎక్స్పెక్ట్ చేయని క్వశ్చన్కి కొంచెం షాక్గా అనిపించినా దాన్ని పైకి కనపడనివ్వకుండా సన్నగా నవ్వుతూ, సడన్గా నీకు ఈ క్వశ్చన్ ఎందుకు అడగాలనిపించింది? నేను అడిగిన దానికి సమాధానం చెప్పు అరవింద్. సన్నగా నవ్వి, నువ్వు ఏదనుకుంటే అది, నువ్వెలా అనుకున్నా నాకు నష్టం లేదు. ప్రశ్నకి ప్రశ్న సమాధానం కాదు అరవింద్, నాకు ఆన్సర్ కావాలి. చెప్పానుగా, రెండు ఆప్షన్స్ నీకే ఇస్తున్నా. నువ్వేదనుకున్నా నాకెలాంటి నష్టం లేదు. తన మాటలకి ఏమాత్రం చెలించకుండా అతను చెప్తున్న దానికి ఎలా రియాక్ట్ అవ్వాలో అర్థం కాక చూస్తోంది నేత్ర. చూడు, నా గురించి నీకెవరేమేమి చెప్పారో నాకు తెలియదు, కానీ వాళ్ళేదో చెప్పారని నువ్వు చేస్తున్న క్వశ్చన్స్కి ఆన్సర్ చేయాల్సిన అవసరం నాకు లేదు. మన పెళ్ళై నాలుగు నెలలైపోయింది. ఈ నాలుగు నెలలు నా గురించి నీకేమర్థమైతే నువ్వు అడిగిన క్వశ్చన్కి ఆన్సర్ అదే ఇచ్చుకో. నువ్వేమనుకున్నా నాకెలాంటి అబ్జెక్షన్ లేదు. ఇప్పటికే బాగా టైర్డ్ అయ్యాను. నువ్వు ఇలాంటి క్వశ్చన్స్ అడిగి ఫ్రెష్ అయ్యి పడుకోవాలి. అయితే నీకు నాతో పాటు అడ్డమైన వాళ్ళతో అక్రమం సంబంధం ఉందని నేను నమ్ముతున్నాను. నవ్వుతూ వెనక్కి తిరిగి, నువ్వు నమ్మద్దని నేనెక్కడ చెప్పాను? నమ్మడం నమ్మకపోవడం నీ ఇష్టం అని చెప్పి ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళిపోయాడు. ఏంటిది, నేను ఇంతలా అడుగుతుంటే ఏమాత్రం రియాక్ట్ అవ్వకుండా చాలా నార్మల్గా ఆన్సర్ చెప్తున్నాడు. చూస్తుంటే అసలు ఆ శ్యామ్ చెప్పిందంతా నిజమేనా అనిపిస్తుంది. అతనితో తెలిసి తెలియక వాగితే నేను అనవసరంగా తొందరపడి అరవింద్తో ఈ టాపిక్ మాట్లాడానా అనిపించసాగింది అర్ నేత్రకి. కానీ ఆ స్టెల్లాతో అరవింద్ బిహేవియర్ ఎప్పుడూ నార్మల్గా ఉండదు. వాళ్ళని చూస్తే మాత్రం శ్యామ్ చెప్పింది నిజమే అనిపిస్తుంది. లేదు, ఇప్పుడు ఈ టాపిక్ పెంచకూడదు, ముందు వాళ్ళిద్దరి మధ్య ఏముందో తెలుసుకోవాలి అనుకుంటుండగానే ఫ్రెష్ అయ్యి వచ్చిన అరవింద్, ఏంటి ఏ ఆన్సర్ తీసుకోవాలో తెలీదా, కన్ఫ్యూజ్ అవుతున్నావా అని నవ్వుతూ అడుగుతుంటే అతని కళ్ళల్లో కనిపిస్తున్న చిలిపితనానికి ఇతన్ని ఎలా అర్థం చేసుకోవాలి? నిజంగానే ఇతను అలాంటి వాడైతే జీవితాంతం ఇతనితో నేను కలిసి ఉండగలనా అని ఆలోచిస్తుంది. చిన్నగా చెంప మీద తట్టి, ఇంకా దాని గురించి ఆలోచిస్తున్నావా? అతడి స్పర్శ కూడా భరించలేనట్టు రెండడుగులు వెనక్కేసిందామె. తన బిహేవియర్ తెలుస్తున్నా ఏమాత్రం పట్టించుకోకుండా వెనుక నుండి ఆమెను గట్టిగా హగ్ చేసుకుని, ఏంటి నేత్ర ఇది, అనవసరమైన వాటి గురించి ఆలోచించి ఎందుకింత ఇదైపోతున్నావు?
ఇది అనవసరమైన విషయమా? అయితే నా మీద ఒట్టేసి నీకు నాతో తప్ప మరే ఆడదానితోనూ సంబంధం లేదని చెప్పు. నవ్వుతూ చెప్పానుగా ఆన్సర్ నీకే వదిలేస్తున్నానని. నువ్వేమనుకున్నా నాకు నష్టం లేదు. కోపంగా అతన్ని తోసేసి సైలెంట్గా వెళ్ళి బెడ్కి ఒక చివర పడుకుంది. నవ్వుతూ ఆమె పక్కన చేరి చీర పక్కకు జరపడంతో అనాచ్ఛాదితంగా కనిపిస్తున్న ఆమె నడుం మీద చెయ్యేసి తమకంగా మెడ మీద పెదవులతో రాస్తుంటే అసహ్యంగా అతన్ని తోసి కన్నీళ్లతో, ప్లీజ్ అరవింద్, నాకు చిరాగ్గా ఉంది, don't irritate me అనగానే తన చెయ్యి పట్టుకుని మీదకి లాక్కోవడంతో పూర్తిగా అతడి మీద పడిపోయింది నేత్ర. కోపంగా, చూడు, నువ్వు నేను తాళి కట్టిన పెళ్ళానివి, నేను కూర్చోమంటే కూర్చోవాలి, నిల్చోమంటే నిల్చోవాలి, కాదు కూడదంటూ దూరం పెట్టాలని చూస్తే సైలెంట్గా ఊరుకునేవాణ్ణి కాదు నేను. ఈసారికి వదిలేస్తున్నా, ఇంకోసారి ఇలా బిహేవ్ చేసి బలవంతం చేసే పరిస్థితి తెచ్చుకోకు అంటూ విసురుగా తనని తోసేసి మరోవైపుకు తిరిగి పడుకున్నాడు అరవింద్.